మరో బ్రేకింగ్ చూస్తున్నాం. BRS కు వరుస షాక్లు ఇస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరుస చేరికలతో గులాబీ పార్టీని కోలుకోలేని దెబ్బతీస్తున్నారు. నేడు BRS నుంచి Congress లోకి మరికొన్ని చేరికలు ఉండబోతున్నాయి. నేటి నుంచి జరగనున్న సీఎం జిల్లాల పర్యటనలో భాగంగా మొదట ఆయన సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్ లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో మరికొన్ని చేరికలకు శ్రీకారం చుట్టారు సీఎం రేవంత్ రెడ్డి. పర్యటనలో పలువురు BRS నేతలు Congress లో చేరే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి, అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు హస్తం గూటికి చేరుతారని ప్రచారం జరుగుతోంది. ఆ ప్రచారానికి బలం చేకూరుస్తూ నిన్న సీఎం రేవంత్ రెడ్డిని BRS ఎమ్మెల్సీ చల్లా కలవడం ప్రాధాన్యం సంతరించుకుంది. రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనలోనే వీరు Congress లో చేరుతారని తెలుస్తోంది. ఇప్పటికే పలువురు BRS ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆ పార్టీని వీడి Congress లో చేరుతున్నారు. దీనిపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి శంకర్ లైవ్ ద్వారా అందిస్తారు. శంకర్, చెప్పండి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల పర్యటనకు సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయి శంకర్?
ప్రసన్న, మరికొద్ది గంటల్లో సీఎం రేవంత్ రెడ్డి మా మహబూబ్ నగర్ జిల్లాకు రానున్నాడు. ఈ నేపథ్యంలో ఓవరాల్గా ఇక్కడ టోటల్గా పనులన్నీ కూడా కంప్లీట్ చేశారు. జిల్లా అధికారులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సైతం కూడా వారి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి అంశాలపై కూడా చర్చించేందుకైతే ముందుకు వెళ్తున్నారు. ప్రజెంట్ మనం మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, సీఎం రేవంత్ రెడ్డి పర్యటనపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. జిల్లాల పర్యటనలో మొదటి ప్రాధాన్యత మహబూబ్ నగర్ నుంచి మహబూబ్ నగర్కి ఇచ్చారు. ఎట్లాంటి సమీక్షా సమావేశాలు జరగబోతున్నాయి? ఎట్లాంటి అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు?
ముఖ్యంగా సీఎం గారి ఫోకస్ మూడు అంశాల మీద ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, హెల్త్, ఎడ్యుకేషన్. ఈ మూడింటి మీద కూడా జిల్లాకు సంబంధించి అన్ని విషయాల మీద కూలంకషంగా వారు చర్చిస్తారు. అధికారులు ఇచ్చే ప్రజెంటేషన్ చూస్తారు, ఎమ్మెల్యేలు ఇచ్చే సూచనలు కూడా పరిగణలోకి తీసుకొని రాబోయే 5 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ను ఇరిగేషన్ పరంగా, విద్య పరంగా, వైద్య పరంగా ఎట్లా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈరోజు రావడం జరుగుతూ ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఏ రోజు కూడా జిల్లా స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో రివ్యూ జరగలే, మంత్రులు కూడా ఏ రోజు కూడా జిల్లాల రివ్యూలు జరగలే. కానీ వాటికి భిన్నంగా ఈరోజు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మొన్ననే వరంగల్ జిల్లాకు పోయి అక్కడ బాధలు, అక్కడ ఇష్యూస్ కానీ, అక్కడ డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్, ఎక్కడైతే ప్రాజెక్టులు ఆగిపోయినాయో వాటన్నిటి గురించి క్షేత్రస్థాయిలో వివరణలు తీసుకొని దానికి రెమెడీస్ ఎట్లా చేయాలి, బడ్జెట్ కేటాయింపులు ఏం చేయాలి అనేది కసరత్తు చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాకు వస్తూ ఉన్నాం. గతంలో ఎన్నోసార్లు వచ్చినప్పటికీ కూడా అది ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో లేదా ఎలక్షన్ ప్రచార సందర్భంలో వచ్చిండ్రు. అధికారికంగా మొట్టమొదటిసారిగా ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు వస్తున్న సందర్భంలో అనేక అంశాలను తెర మీదకి తీసుకొస్తా ఉన్నాం.
సెక్రటేరియట్లో రివ్యూ చేసుకున్నాం. మా జిల్లా ఎమ్మెల్యేలు అందరం కలిసి, నిన్న అధికారులతో కలిసి, కలెక్టర్లు అందరితో కలిసి ఇక్కడ కలెక్టర్ కాంప్లెక్స్లో రివ్యూ చేసుకున్నాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సమక్షంలో అధికారులు ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నారు. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎంతవరకు వచ్చింది, ఎక్కడ ఆగింది, ఏం చేస్తే ఆ ప్రాజెక్ట్ త్వరితగతిన మనం కంప్లీట్ చేయొచ్చు, రిజర్వాయర్లను ఎట్లా పూర్తి చేసుకోవాలి, మెయిన్ కెనాల్స్ని ఎట్లా పూర్తి చేసుకోవాలి, లేదు ఏ ప్రాంతానికి నీళ్లు తీసుకుపోవాలి, అవన్నీ కూడా కూలంకషంగా ముఖ్యమంత్రి గారికి ప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నారు. వారి సంకల్పం ఒకటే, రాబోయే 2-3 సంవత్సరాల్లో తెలంగాణలో 10 నుంచి 12, ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలి. కృష్ణమ్మ మహబూబ్ నగర్ గుండా ప్రవహిస్తుంది, కానీ ఇక్కడ ప్రాజెక్టులు పూర్తి కాలేదని చెప్పి కేవలం పాలమూరు రంగారెడ్డి కాదు, గతంలో ఉన్న కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, భీమా నెట్టెంపాడు కావచ్చు, ఆ మధ్యలో వచ్చిన గట్టు ఎత్తిపోతల పథకం కావచ్చు, తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకం కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, ఇట్లా అనేక పథకాలు నిధుల లేమితోటి ఆగిపోయినాయి ఎక్కడికక్కడ. వాటన్నిటిని కూడా సమీక్షించి మళ్ళీ ఒకసారి వాటిని పునఃప్రారంభం చేసి ఆ నీళ్లను, కృష్ణానది నీళ్లను రిజర్వాయర్లలో నింపుకొని పంట పొలాలకు అందియాలని ఒక మంచి సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చినా కూడా ఇక్కడ ప్రాజెక్టులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. 1,00,000 కోట్లు కాళేశ్వరం మీద పెడతారు, ఒక కార్పొరేషన్ తీసుకుంటారు, దాంతో బ్యాంక్స్ నుంచి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి లోన్లు తీసుకొని ఒక మునిగిపోయే కూలిపోతున్న మేడిగడ్డను కట్టిండ్రు. కానీ నిజంగా అవసరం ఉండి కృష్ణానది నీళ్లు వేరే రాష్ట్రాలు అక్రమంగా తరలించుకుపోతా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో డీల్ చేసుకుని ఆ నీళ్లను బయటికి పంపించిండు కేసీఆర్ తప్ప హక్కున్న పాలమూరు జిల్లాకు ఒక చుక్క నీరు కూడా రాలే. తూతూ మంత్రంగా కొన్ని రిజర్వాయర్లు కంప్లీట్ చేసింది. కానీ ఇక్కడ మొత్తం జిల్లాలో ఉన్న ప్రాజెక్టులను రివ్యూ చేసి ఎక్కడ మనకు ల్యాకింగ్ ఉంది, ఎక్కడ మనం వర్క్స్ త్వరితగతిన కంప్లీట్ చేయాలి అని చెప్పి టోటల్ రిపోర్ట్స్ తీసుకుంటా ఉన్నారు. రాబోయే బడ్జెట్లో కూడా పాలమూరు రంగారెడ్డికి భారీ కేటాయింపులు ఉంటాయి. గతంలో పూర్తయినాయని చెప్తూ పూర్తి కాకుండా వదిలేసిన ప్రాజెక్టులన్నిటికీ కూడా మళ్ళీ ఒకసారి ఫండ్స్ రిలీజ్ చేసి మెయిన్ కెనాల్స్, డిస్ట్రిబ్యూటరీస్ ఇచ్చి నీళ్లను రైతుల పొలాల దాకా తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదే ఎడ్యుకేషన్ విషయానికి వస్తే గణనీయమైన మార్పు తెలంగాణలో రాబోతా ఉంది. నిజంగా ఒక ఎడ్యుకేషన్లో ఒక విప్లవం రాబోతా ఉంది. గతంలో మీరు చూసిన పాఠశాలను ఎవరు పట్టించుకోలేరు, కానీ ముఖ్యమంత్రి గారు స్కూల్స్ తెరవకంటే ముందే వాళ్ళకు బడ్జెట్లు కేటాయించి మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టిండ్రు. ఐటీఐలను ఆధునీకరించబోతా ఉన్నారు. కొత్త కాలేజీలను పెట్టి శాంక్షన్ చేయించి వాళ్ళకు నిధులు కేటాయించబోతా ఉన్నారు. ముఖ్యంగా పాలమూరు యూనివర్సిటీని జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు పొందిన యూనివర్సిటీగా తీసుకుపోవడానికి వారు కృషి చేస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ కాలేజీ, లా కాలేజీ కూడా శాంక్షన్ చేసిండ్రు. ఈరోజే council for higher education engineering కాలేజ్కు, లా కాలేజ్కు అనుమతులు ఇస్తూ యూనివర్సిటీ విజిట్ కూడా వాళ్ళు రాశారు. దీని తర్వాత ఏఐసిటి పర్మిషన్ తీసుకొని ఈ సంవత్సరంలో వచ్చే సంవత్సరంలో ఇక్కడ ఇంజనీరింగ్, లా కాలేజ్ తరగతులను స్టార్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. దేవరకద్రలో డిగ్రీ కాలేజీ, జడ్చర్లలో ఇన్స్టిట్యూషన్స్, ఇట్లా అన్ని రకాలుగా ఏ ఏ ప్రాంతంలో విద్య వెనుకబడ్డదో ఆ ప్రాంతంలో ఆ పిల్లలకు చదువుకోవడానికి అన్ని వసులుబాట్లు కల్పించడానికి ఈరోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కృతనిశ్చయంతో ఉంది. మొన్ననే 11,000 మంది టీచర్ల పోస్టుల కోసం టెస్ట్ నిర్వహించి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా నేషనల్ యావరేజ్ 20 మందికి ఒక టీచర్ ఉండాలంటే తెలంగాణలో దాన్ని తగ్గించి 15-16 స్టూడెంట్స్కి ఒక టీచర్ను పెట్టాలని చెప్పి సంకల్పం చేస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ సంబంధించి పాలమూరుకు కావచ్చు, తెలంగాణకు కావచ్చు స్వర్ణయుగం రాబోతా ఉంది. దానికోసం పక్కాగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారికి. వారి మధ్యలో చాలా స్పష్టమైన ప్రణాళిక ఉంది. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా పెట్టి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో దాని బ్రాంచ్ని పెట్టి అక్కడ వేలాది మంది నిరుద్యోగులకు, చదువుకునే వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వారిని ఉద్యోగానికి అర్హులుగా చేసే ప్రయత్నం కూడా చాలా భారీ ఎత్తున జరుగుతూ ఉంది. టీసీఎస్ అనే సంస్థ 2500 కోట్లతోటి ఐటీఐలను ఆధునీకరించబోతా ఉంది. ఇట్లా అనేక విప్లవాత్మకమైన మార్పులతోటి ఈరోజు విద్యా వ్యవస్థను ప్రతిష్టం చేస్తూ ఉన్నారు. అలాగే హెల్త్ విషయానికి వస్తే గత పాలకులు ఎక్కడ డిమాండ్ వచ్చిందని చెప్పి అవసరం ఉన్నా లేకున్నా కేవలం సివిల్ కాంట్రాక్ట్లో కమిషన్లు కొట్టుకోవాలని చెప్పి మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేసి, కానీ ఉన్న మెడికల్ కాలేజీలో హ్యూమన్ రిసోర్సెస్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం ఏ రోజు కూడా చేయలేదు. మహబూబ్ నగర్ విషయానికి వస్తే Congress ప్రభుత్వం ఉన్నప్పుడే అన్ని అనుమతులను క్లియర్ చేసి ఆ రోజు మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకొచ్చే ప్రక్రియ మొదలుపెట్టింది. వీళ్ళు వచ్చిన తర్వాత మొట్టమొదటి తెలంగాణలో ఏర్పడ్డ మెడికల్ కాలేజు ఈ రోజు 50% కూడా స్టాఫ్ లేరు, టెక్నీషియన్స్ లేరు, ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ లేరు, ఎవ్వరు కూడా లేరు. అందుకే దామోదర్ రాజనరసింహ గారు కూడా రివ్యూ చేసి హ్యూమన్ రిసోర్సెస్ అనేది చాలా ప్రధానం మెడికల్ వ్యవస్థలో అని చెప్పి ఎక్కడికక్కడ కొత్త జాబ్లను క్రియేట్ చేస్తూ ఉన్నారు, స్టాఫ్ నర్స్లను రిక్రూట్ చేస్తూ ఉన్నారు, టెక్నీషియన్స్ రిక్రూట్ చేస్తూ ఉన్నారు. రాబోయే 6 నెలల కాలంలో మొత్తం మహబూబ్ నగర్ జిల్లా కాదు తెలంగాణ వ్యాప్తంగా కూడా పిహెచ్సి సెంటర్లో డాక్టర్లు ఉంటారు, పిహెచ్సి సెంటర్స్ నిధులు ఉంటాయి వాళ్లకు ప్రత్యేకంగా. ఎక్కడికక్కడ హైవేల మీద ట్రామా సెంటర్లు ఏర్పాటు చేయడానికి సంకల్పం చేస్తూ ఉన్నారు. ఇవన్నిటినీ కూడా మహబూబ్ నగర్ జిల్లా పరంగా రివ్యూ చేస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
చూస్తున్నాం. అంటే ఇది ఓవరాల్ గా ఒక మహబూబ్ నగర్ నియోజకవర్గమే కాదు, 14 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కూలంకుషంగా పరిశీలిస్తారు. ఖచ్చితంగా పెండింగ్ ప్రాజెక్టులపైన స్పెషల్ దృష్టి సారించడమే కాదు, హెల్త్ అదేవిధంగా విద్య పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారిస్తూ ముందుకు వెళ్తాడు. ఈ క్రమంలోనే ఆయన రాక కోసం అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి దగ్గర నుండి చూస్తున్నట్లుగా కూడా స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రసన్న.
Thank you Shankar.